అందరికీ విశ్వావసు నామ సంవత్సర దీపావళి శుభాకాంక్షలండి. మనం అసలు ఈ దీపావళి పండుగని ఎందుకు జరుపుకుంటాము అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకు మనం దీపావళిని సంవత్సరంలోని అతి చీకటి రాత్రి నాడు మాత్రమే జరుపుకుంటాము? ఇది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఇది కేవలం దీపావళి పండుగ మాత్రమే కాదు, ఇది మన అంతరంగంలో వెలిగే జ్ఞాన దీపం గురించి. ఇది మనలోని చీకటిని తొలగించి దివ్యజ్యోతి వైపు నడిపించే ఆధ్యాత్మిక యాత్ర. ఈ మహోత్సవం వెనుక ఉన్న అసలైన కథ శ్రీరామాయణం. అది కేవలం రాజు రాక్షసుడు యుద్ధమనే చారిత్రక కథ కాదు. అది ప్రతి మనిషి తన నిజమైనటువంటి స్వరూపాన్ని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నము, తన ఆత్మలోని రాముణ్ణి గుర్తించడానికి చేసే యుద్ధము. అది ఎలాగా? శ్రీరాముడు మనలోని ఉన్నతమైన ఆత్మ, మన దివ్య స్వరూపము. ఆయన నివసించే స్థలం అయోధ్య, అంటే వివాదం లేని శాంతితో నిండిన స్థితి. ఆ ఆత్మస్థితిలో మనకు భౌతిక విషయాలు పెద్దగా ప్రాధాన్యత ఉండవు. భౌతిక విషయాలంటే ఇతరులు నన్ను ఎలా చూస్తున్నారనో, నా దగ్గర ఎంత డబ్బు ఉందనో, వారి మధ్యన నా స్థానం ఏమిటేనో, లేక నా భవిష్యత్తు ఏంటనో, ఇలాంటి భౌతిక విషయాల మీద ఆలోచనలు అక్కడ ఉండవు. కానీ రాముడు సీతాదేవిని వివాహం చేసుకున్న తర్వాత కొన్ని మార్పులు సంభవించాయి. ఇది మన ఆత్మ మరియు శరీరం మధ్య కలయికను సూచిస్తుంది. దాని వెంటనే వారు అయోధ్య నుండి వనవాసానికి పంపబడతారు. అలాగే మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. మన ఆలోచనలు ఆత్మపై నుంచి దేహంపైకి మరలిపోయినప్పుడు మనకి మనశ్శాంతి నశిస్తుంది. అప్పుడు మనం కూడా ఈ భౌతిక ప్రపంచం అనే అడవిలోకి ప్రవేశిస్తాం. ఆ అడవిలో కూడా సీతాదేవి రాముని ధ్యానం చేస్తూనే ఉంటుంది. కానీ ఒకరోజు ఆమెకు ఒక బంగారు మృగం కనిపిస్తుంది. అదే మన జీవితంలోని మాయా మృగము. అది ఎలా ఉంటుంది? ఇంద్రియాలపై ఆకర్షణ, మనసును దారి తప్పించే ప్రపంచ సౌందర్యము, ఇలాంటి భౌతిక మృగాల మీద మన యొక్క దృష్టి మరలుతుంది. ఆ క్షణంలో ధ్యానం విరమించి ఆ మృగం వైపు మనం దాని వెనకపోయినప్పుడు ఆమెను రావణుడు అపహరించాడు. ఆ రావణుడు ఎవరు? మనలోని అహంకారము. అతనికి పది తలలు ఇరవై చేతులు ఉన్నాయి. ఎందుకంటే అహంకారం ఒక రూపంలో ఉండదు. అది మాయగా, ఆకర్షణగా, అసూయగా, గర్వంగా ఎన్నో రూపాల్లో మనలో నెలకొని ఉంటుంది.
తర్వాత శ్రీరాముడు మరియు రావణుడి మధ్య మహాయుద్ధం జరుగుతుంది. ఆ మహాయుద్ధం బాహ్య ప్రపంచంలో కాదు, మన అంతరంగంలోనే. ఒకవైపు మన ఆత్మ, మరోవైపు మన అహంకారము. చివరికి శ్రీరాముడు విజయాన్ని సాధిస్తాడు. అది మనిషి అహంకారాన్ని జయించి తన దివ్య స్వరూపాన్ని చేరుకున్న సూచకం. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. ప్రతి మనసులోనూ ఆ అనంతమైన అదృశ్యమైన రాముడు నివసిస్తున్నాడు. మనలోని రావణుడైన అహంకారాన్ని సంహరించినప్పుడే మనకు ఆ రామస్వరూపం ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ప్రశ్నించుకుందాం, దీపావళి అతి చీకటి రాత్రి నాడు ఎందుకు జరుపుకుంటాం? అది మనకు గుర్తు చేస్తుంది ఏమని? మనలోని చీకటిని, మన చెడు అలవాట్లను, భౌతిక ఆశలను, అసూయను, అహంకారాన్ని, భయాన్ని, ఈ అంతరాన్నే తొలగించమని. అందుకే దీపావళి సందర్భంగా మనం వెలిగించే ప్రతి దీపము కేవలం నూనె దీపం కాదు, మన అంతరంగ దీపం. మన ఆత్మలోని దివ్యజ్యోతి మరింత ప్రకాశించాలి. ఈ సంవత్సరం దీపాలు వెలిగిస్తూ పటాకులు పేలుస్తూ అలా ఉండిపోకుండా మన మనసులోనూ ఒక దివ్యజ్యోతిని వెలిగిద్దాం. మనలోని దివ్యత్వాన్ని ప్రతిఫలింపజేద్దాం. మనమే ఒక దీపస్తంభంగా మారి ఇంకా చీకటిలో ఉన్నవారికి వెలుగును చూపుదాము. అప్పుడే అది నిజమైన దీపావళి. ఇది అంతరంగంలో వెలిగే ఆత్మజ్యోతి యొక్క పండుగ.